నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఇది ఇది మళ్ళా తెలంగాణలో నిరుద్యోగం నిరుద్యోగుల యొక్క ఇది నిరసనలు ఏదో గొడవ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో మనకు క్లియర్గా అర్థమవుతుంది, వాళ్ళ వెనకాల ఉండి హరీష్ రావు బీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు కానీ, అశోక్ అనేట ఆయన కానీ, కొంతమంది బీజేపీ వాళ్ళు కానీ గొడవ గొడవ అంటే కావాలని పిల్లల్ని రెచ్చగొడుతున్నారు అని మనకు అర్థమవుతున్నది. నేను ఏం మాట్లాడుతున్నా చూద్దాం. సో అయితే ఈ క్రమంలో ఇది ఇప్పుడు నేషనల్ లెవెల్లో అన్ని పే బీఆర్ఎస్ హయాంలో పేపర్ లీక్లు అయినాయి, నోటిఫికేషన్లు ఇస్తాడు కానీ అవి ఫిల్ చేయడు. ఇక్కడ నరేంద్ర మోడీ అన్ని పేపర్ లీక్ చేస్తున్నాడు కానీ ఏది ఫిల్ చేస్తలేరు. అంటే ఆ ఆ ఎన్నికలు వచ్చినప్పుడు నోటిఫికేషన్లు ఇచ్చేసి వాళ్ళని కామ్ చేసేసి ఎన్నికలు అయిపోయినాక అది పేపర్ లీక్లో ఏదో రకంగా ఫిల్ చేయకపోతే ఇచ్చినట్టు అవుతుందా చెప్పండి మిత్రులారా? ఏదో ఒక రకంగా కావాలని ఆ యొక్క ఆ యొక్క అది అది ఏది ఆ ఫిల్ చేయకుండా చేస్తే దాన్ని ఇచ్చినట్టు అంటారా చెప్పండి? సో అట్లాంటిది కాంగ్రెస్ ప్రభుత్వం ముప్పై వేల ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తే అది ఇచ్చినట్టు కాదంట, కొత్త నోటిఫికేషన్ వేసిండ్రా అంటారు. అంటే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం నోటిఫి ఇచ్చిన నోటిఫికేషన్లు అయితే ఫిల్ చేయొద్దా? ఇచ్చి చట్టాలు, న్యాయ వ్యవస్థ, కోర్టులు యొక్క సిస్టమ్ ఉండదా? అది అది బీఆర్ఎస్ వాడు నోటిఫికేషన్ ఇచ్చినా ఎవరు ఎవరిచ్చినా తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది కదా, బీఆర్ఎస్ పార్టీ ఇవ్వలేదు కదా. అన్నప్పుడు కోర్టులు, సిస్టము, దానికి టీపీఎస్ కమిషన్ ఇవన్నీ ఉంటాయి కదా. ఆ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు ఏ ప్రభుత్వం వచ్చినా అది ఫిల్ చేయాల్సిన అవసరం ఉంటుంది కదా. ఆ ఉన్న ఎగ్జిస్టింగ్ నోటిఫికేషన్లు ఫిల్ చేయకుండా కొత్త ఫిల్ ఇవ్వలేం కదా, అవునా కాదా? సో అట్లాంటప్పుడు ఉన్న కా ఉన్న ఖాళీలని ఉన్న నోటిఫికేషన్లు భర్తీ చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏ ఏది కాంగ్రెస్ ఎన్నికల హామీలో ఏది రెండు లక్షల ఉద్యోగాలు డే వన్లో నింపుతామని చెప్పినామా? ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని భర్తీ చేస్తాం. ఓకే, సో ఏది మొత్తం యొక్క నా ఇప్పుడు రెండు కోట్ల మంది నిరుద్యోగులు, కోటి మంది ఉన్నారనుకో నిరుద్యోగులు, కోటి మందికి అయితే ఉద్యోగాలు ఉండే కదా. కాదు, ప్రభుత్వంలో ఎంతమంది ఎంత పని ఉందో ఎన్ని ఖాళీలు ఉన్నాయో అవి భర్తీ చేస్తామని చెప్పినాం. కానీ ఇక ఉన్న వాళ్ళందరికీ ప్రభుత్వ ఉద్యోగం సాధ్యం? అది సాధ్యం కాదు. కాబట్టి స్కిల్ డెవలప్మెంట్, మహిళలకి యొక్క మహిళ యొక్క వాళ్ళకి లోన్లు ఇవ్వడము జీరో పర్సెంట్ ఇది, ఇట్లా ఐటీఐలు వాటి ఐటీఐలని స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లుగా ఇంకా అనేక రకాలుగా అన్ని రకాలుగా ఏది మనము ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాం, పని చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాం, వ్యాపారాలు పెట్టుకుంటే అంటే పెట్టుకునే ఎంకరేజ్ చేస్తున్నాం. అవి కాకుండా ప్రభుత్వంలో ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని భర్తీ చేస్తామని చెప్పినాం, చేస్తాం. కాదు, బీఆర్ఎస్ వాడికి పదేళ్ళు ఇస్తే వాడు ఏం పెద్దగా చేసింది లేదు. ఇక నరేంద్ర మోడీ అయితే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అంటే ఇప్పటి వరకు ఎన్ని ఉద్యోగాలు అయ్యేటి?
ఇక పది పది పదేళ్ళు దాటింది, ఇప్పుడు పదకొండో ఏడు నడుస్తున్నది. అంటే పదేళ్ళు అంటే ఇరవై ఇరవై నుంచి ఇరవై ఒక్క కోటి ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు అయ్యేటి. అంటే భారతదేశంలో ఒక్క నిరుద్యోగి ఉండేవాడు కాదు. ఇదే నరేంద్ర మోడీని అడిగితే, అమిత్ షాని అడిగితేనేమో జుమ్లా అంటాడు, పైసలు వేస్తా పైసలు అకౌంట్లో వేస్తామంటే పదిహేను లక్షలు వేస్తామంటే. మరి ఎన్నికల ముందు ఎందుకు చెప్పినామంటే సపోర్ట్ చేయరు. ఇదే నరేంద్ర మోడీని రెండు కోట్ల ఉద్యోగాలు అడిగితే ఇక జీ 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 ఛానల్ ముందట పకోడీ వేసుకో, చాయ్ బండి పెట్టుకో, అది కూడా అది కూడా ఉద్యోగం అంటున్నాడు. అంటే నరేంద్ర ఈ ఈ సోకాళ్ళు నిరుద్యోగులు నరేంద్ర మోడీని అడగరు, బీజేపీని అడగరు, ఒక్క ఉద్యోగం గురించి అడగరు, పకోడీ ఎట్లా వేసుకోమంటావని అడగరు కదా. మళ్ళీ మూడోసారి వచ్చిండు రెండు కోట్ల ఉద్యోగాలు అడగరు. ఈ బీజేపీ సంబంధించిన ఎంపీలు, ఈ లేకపోతే తెలంగాణకు సంబంధించిన సూడో మేధావులు బక్క జడ్సన్ గారు, పాషం యాదగిరి గారు, ఇంకా ఎవరెవరో పేర్లు పెట్టుకున్న మైపాల్ యాదవ్ గారు, ఇట్లా ఎవరెవరో ఉన్నారు కదా, ఎవ్వడు అడగడు బీజేపీని. ఈ పేపర్ పేపర్ లీక్లు అయితే కొట్లాడరు, సపోర్ట్ చేయరు. అవి ఇన్ని రకాల ఎగ్జామ్లు, ప్రతి ఎగ్జామ్ లీక్ అవుతుంటే సపోర్ట్ చేయరు, పిల్లల భవిష్యత్తులతో ఆడుకుంటే సపోర్ట్ చేయరు. కానీ కాంగ్రెస్ వచ్చి మూడు నెలలు కాకముందే వరుడే వరుడు. ఎప్పుడురా కాంగ్రెస్ పరిపాలించింది? ఫస్ట్ రెండు నెలలు అయితే వాడు మంత్రివర్గం ఏర్పాటు చేసుకోవడానికి, అధికారులను బదిలీ, శాఖలను బదిలీ చేసుకోవడానికి, ఆ అధికారులు ఆ శాఖలలో ఏమేమి డేటా ఉంది, ఎన్ని ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, ఏమేమి నడుస్తుంది అని శాఖల మీద అవగాహన తెచ్చుకోవడానికి ఫస్ట్ రెండు నెలలు పోయింది కదరా అయ్యా. ఆ తర్వాత ఈ ఎన్నికలు వచ్చినాయి కదా, ఎంపీ ఎన్నికలు. సో ఇప్పుడు ఇప్పుడే కదా వాళ్ళు ఎన్నికలు అయిపోయినాక, ఎన్నికలు కూడా అయిపోయినాక ఇప్పుడే కదా వాళ్ళు స్టార్ట్ చేసింది ఏమన్నా చర్యలు తీసుకునేది. వాడు గజెట్ నోటిఫికేషన్ ఇచ్చి ఇంకోటి ఇస్తే దాని ఫలితాలు అందడానికి, అవి ఇంప్లిమెంట్ కావడానికి టైం పడుతుంది కదా. అరే ఒక one to two years time ఇవ్వండిరా. బీజేపీ పదేళ్ళు ఇచ్చినప్పుడు, బీఆర్ఎస్కి పదేళ్ళు ఇచ్చినప్పుడు కాంగ్రెస్కి ఒక ఏడాది ఏడాది టైం ఇయ్యరా? ఇయ్యరా? ఓపిక పట్టరా? కాదు, బీఆర్ఎస్ హయాంలోనే నోరు మూసుకుంటారు, బీజేపీ హయాంలోనే బీజేపీని ప్రశ్నించరు. కానీ కాంగ్రెస్ని మాత్రం వాడు మూడు నెలలు కాకముందే ఒరుడే ఒరుడు. కాదు, ముప్పై వేల ఖాళీలు అది నోటిఫికేషన్లు ఎవరు ఇచ్చినా కానీ అది భర్తీ చేసి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకి నెలకు జీతం ఇవ్వడమే ముఖ్యం కదా. అది బడ్జెట్లకి వెళ్ళి కదా కట్ అవుతున్నాయి, ప్రజలు కట్టిన ట్యాక్స్లే కదా, కాంగ్రెస్ బడ్జెట్లకి వెళ్ళి కట్ అవుతున్నాయి, బీఆర్ఎస్ బడ్జెట్లకి వెళ్ళి కట్ కాలే కదా. బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇచ్చిన ఉద్యోగం ఇచ్చి వాళ్ళకి జీతం ఇస్తే ఇచ్చినట్టు, నోటిఫికేషన్ ఇచ్చేసి వదిలేస్తే ఇచ్చినట్ట. బీఆర్ఎస్ వస్తే ఇంకా పదేళ్ళైనా అయిపోతుంది. ఎవరో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండు, ఏది కేసీఆర్ గారు భూమి బద్దలవుతుంది అని చెప్పిండు, మళ్ళీ ఒక్క ఉద్యోగం ఫిల్ చేయలే. ఓ రోజు రైతుల ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇలా భూమి బద్దలవుతుంది అని చెప్పిండు, అందరికీ రైతులకు ఉచితంగా ఎరువులు ఇస్తా అన్నాడు, ఇయ్యలే కదా వాడు, ఇయ్యలేదనే వాడిని పక్క పెట్టారు కదా.
రైట్? సో కాంగ్రెస్ ఇస్తా అని చెప్తుంది కదరా, ఇస్తుంది కదా ఇప్పటికి. ఇప్పుడు ఇప్పుడు మొత్తం రెండు లక్షల ఉద్యోగాలు మరి ఈ అవి చేస్తే మరి బడ్జెట్ని వేరే వాటికి ఎట్లా వాడదాం? మరి రైతులకు ఏం పెడదాము, ఉన్న ఉద్యోగులకు ఎట్లా జీతాలు ఇద్దాము, ఇంకోటి ఏం చేద్దాం? వన్ చేయలేక మరి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చే అంత బడ్జెట్ ఒక సంవత్సరానికి రావాల్సినటువంటి పైసలు వన్ చేయలు వచ్చినాయా? బడ్జెట్ ఎట్లా వస్తుంది? ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులే కదా. ప్రజలు కట్టిన ట్యాక్స్ డబ్బులు ఒక సంవత్సరానికి అయితే రెండున్నర లక్షల కోట్లు మన అకౌంట్లో వస్తాయి. వస్తే మనం ఏమేం చేయాలి, అన్నింటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ పోవాలి. అన్నీ ఒకటే దానికి పెట్టలేం కదా. ఇప్పుడు మీ రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేసినాం అనుకో, మరి జీతాలు ఉన్న ఉద్యోగులకు జీతాలు ఏమిద్దాం, పెన్షన్లు ఏమిద్దాం, పథకాలకు ఏం పైసలు ఇద్దాం, రోడ్ల రిపేర్కి ఏమి ఇద్దాం? ఉచ్చ అవుతలేదా? ఓపిక లేదా? కాదు, మనం ఏం చెప్పినాం, ఉన్న ఖాళీలు భర్తీ చేస్తాం. అది లక్ష ఉండని రెండు లక్షలు, ఇంచుమించు రెండు లక్షలు ఉన్నాయని మనకి డే డేటా ఉంది. సో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం. ప్రతి సంవత్సరం రెండు లక్షలు అని చెప్పలేదు, రెండు లక్షల వరకు ఖాళీలు ఉన్నాయి, ఈ ఐదేళ్లలో భర్తీ చేస్తాం. అంటే సంవత్సరానికి ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఎన్ని వీలైతే అన్ని భర్తీ చేస్తాం. కేసీఆర్ అంటాడు యొక్క ఏది పదేళ్లలో ఒక్కసారి కూడా డిఎస్సి అది నోటిఫికేషన్ ఇచ్చిండు కానీ ఫిల్ చేయలే. వాడు ఐదేళ్ళ ఐదు వేలకే నోటిఫికేషన్ ఇచ్చిండు, మనం పదకొండు వేల యొక్క ఉద్యో టీచర్ ఉద్యోగాలకు ఇస్తున్నాం. ఇలా ఏది మొత్తం గురుకులాలను అన్ని ఖాళీ పోస్టులు భర్తీ చేస్తున్నాం, ఈ యొక్క యూనివర్సిటీలో ఉన్న పోస్టులు భర్తీ చేస్తున్నాం, వీసీలు గీసీలు ఎక్కడ ఏ ఖాళీ ఆరోగ్య శాఖలో భర్తీ చేస్తున్నాం, ఎక్కడ ఖాళీ ఉంటే అవి భర్తీ చేస్తున్నాం. నర్సులకి మనం నియామక పత్రాలు ఇచ్చినాం. అంటే బడ్జెట్ చూసుకొని, ఆర్థిక శాఖ అప్రూవల్ చూసుకొని, కోర్టులు ఇట్లాంటివి లేకుండా చూసుకొని ఎన్ని ఖాళీలు ఉంటే అని భర్తీ చేస్తాం. సంవత్సరానికి నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేసినాం అనుకో, ఐదేళ్లలో రెండు లక్షలు కావా? ఏంది ఏంది మీ లొల్లి? అంటే వాళ్ళు చేయకపోయినా, మీ బీజేపీ బీఆర్ఎస్ చేయకపోయినా మీకు నొప్పి కాదు. కాంగ్రెస్ వానికి టైం ఒక ఏడాది కూడా టైం ఇయ్యరు, వాడిని ఇబ్బంది పెడతారు. ఉద్యోగ ఉద్యోగాల భర్తీ అనేది అది నిరంతర ప్రక్రియ. యొక్క ఉన్న ఉన్న నిరుద్యోగులు అందరికీ ఉద్యోగాలు ఇవ్వడం సాధ్యం కాదు. ఏ ప్రభుత్వమైనా, అది అమెరికా ప్రభుత్వమైనా చైనా ప్రభుత్వమైనా సాధ్యం కాదు. ఉన్న ఎన్ని ఖాళీలు ఉన్నాయో అవి మాత్రమే భర్తీ చేస్తాం. అది కాకుండా ఇంకా క్వాలిఫైడ్ ఉన్న వాళ్ళకి యొక్క వేరే రకంగా పని చూపెట్టే ప్రయత్నం చేస్తాం, ప్రైవేట్లో కూడా పని చూపెట్టే ప్రయత్నం చేస్తాం. ఆ క్రమంలో ఇచ్చిన హామీ ప్రకారం ఇంచుమించు రెండు లక్షల వరకు ఖాళీలు భర్తీ ఉన్నాయి, వాటిని ఈ ఐదేళ్లలో ఫిల్ చేస్తాం. అర్థమైందా? సంవత్సరానికి బడ్జెట్ అనుకూలంగా యొక్క ఏది ఆ యొక్క ఆర్థిక శాఖ అప్రూవల్, ఆ టీపీఎస్సి కమిషన్ యొక్క వాళ్ళ యొక్క మేధావుల యొక్క అందరి సలహాలు తీసుకొని వాళ్ళందరి రికమెండేషన్ ఆధారంగా యొక్క సంవత్సరానికి ఇంచుమించు అరౌండ్ నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరుగుతుంది. అన్నీ ఒకటే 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 బాకెట్లో పెట్టలేం కదా.
ఎందుకు పాపం విద్యార్థులు రెచ్చగొట్టండి? మీకు అయినా సరే ఆ భర్తీ చేస్తున్న ఖాళీలలో ఏమన్నా మీకు ఇది అసమంజసంగా ఉంది, ఇది ఇంకోటి కావాలి, మా ఏజ్ యొక్క బార్ అవుతుంది, మాకు ఇంకో ఐదేళ్ళు దాని యొక్క ఉద్యోగాన్ని పెంచ యొక్క ఏది అది ఫిల్ చేయడానికి కావాల్సిన వయోపరిమితి పెంచండి, అట్లానేమన్నా మీకుంటే మీరు మీ ఏమేమి న్యాయపరమైన డిమాండ్లు ఉన్నాయో, మరి మనం చేయగలిగే డిమాండ్లు ఏమున్నాయో అవి రాసియండి, ఆ మెమోరాండం ఇవ్వండి ఆ యొక్క విద్యాశాఖ మంత్రికి కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, ఆ టీపీఎస్సీ కమిషన్కి కానీ, లేకపోతే సంబంధిత మంత్రులకు కానీ ఇవ్వండి. తప్పకుండా అలా ఆ టీపీఎస్సీ కమిషన్లో ఉన్న మేధావులందరూ ఆలోచించి, ప్రభుత్వ మేధ పెద్దలు ఆలోచించి అందులో ఎంతవరకు ఎన్ని మనం నెరవేర్చగలుగుతామో, ఆ యొక్క ఏమేమి మనకు వయబుల్ ఉంది, అది సాధ్యమవుతుందో, వయోపరిమితి పెంచడం అది పెద్ద కష్టం కాదు. సో కోర్టు కోర్టు నుంచి ఏం అబ్జెక్షన్ లేకపోతే అది పెంచగలిగితే చేద్దాం. మీ న్యాయపరమైన పది డిమాండ్లు ఉంటే అది సాధ్యం, అందులో ఒక ఐదైనా మనం చేయగలిగే ఇది ఉంటే చేద్దాం. కానీ రెండు లక్షల ఉద్యోగాలు అయితే ఒకటే వన్ ఇయర్లో సాధ్యం కాదు. అది వన్ ఇయర్ కూడా కాలే కదా. ముఖ్యమంత్రి గారు కూడా క్లారిఫై చేశారు కదా, జా ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ ఉంటుంది, ప్రతి సంవత్సరము యొక్క ఏది ఖాళీలు భర్తీ చేయడం జరుగుతుంది, అది నిరంతర ప్రక్రియ. సంవత్సరానికి అరౌండ్ నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరుగుతుంది. అట్లా ఐదేళ్లలో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడం జరుగుతుంది. ఆ భర్తీ చేస్తున్న ఉద్యోగాలలో మీకు ఏమైనా యొక్క న్యాయపరమైన డిమాండ్లు ఉన్నాయి ఉంటే చెప్పండి, అవి వాటిని యొక్క అది ఆ మీద అందరితో చర్చించి అందులో మీనింగ్ఫుల్ ఉంటే వాటిని ఆ విధంగా మనం మార్పులు చేసుకుందాం. అంతేగాని ఎవడో హరీష్ రావు గాడు, ఎవడో చెత్త నా కొడుకు, వాడు దోసుకునే చిన్న రాష్ట్రానికి ఏడు లక్షల కోట్ల అప్పులు చేసే, కాంగ్రెస్ అప్పులు చేస్తుంది అప్పులు చేస్తుంది, ఏడు ఏం చేసింది వాడు, ఏం ఏం చేసి ఏం చేస్తున్నాడు? మేము అప్పులు చేస్తుంది ఆ యొక్క టెంపరీగా అప్పులు చేయాల్సి వస్తుంది, చేసిన చేసి ఆ సంపద సృష్టిస్తాము. ఈ అప్పులు ఐదేళ్లలో చూడండి అప్పులు తగ్గుతాయి. బీఆర్ఎస్ లెక్క ఏ ఏ పది లక్షల కోట్లు యొక్క డబుల్ డబుల్ చేయము. సంపద సృష్టించడానికి మనం ఖర్చు పెడుతున్నాం కానీ మనము ఏది ఆ యొక్క ఎవడో తినడానికి కాదు. కానీ బీఆర్ఎస్ హయాంలో బీజేపీ హయాంలో అట్లా కాదు, మొత్తం దోసుకున్నారు. అర్థమైందా? ఏది ముప్పై వేల ముప్పై వేల ఉద్యోగాలు ఫిల్ చేసినాం, పదకొండు వేల ఏది ఉద్యోగాలకి డిఎస్సి మెగా డిఎస్సి చేస్తున్నాం. అసలు బీఆర్ఎస్ డిఎస్సి వేయలే కదరా నాయనా, ఏమా మోడీ అయితే అసలే వేయలే కదా. ఏది ప్రతి సంవత్సరం అంటే ఏదో ఒక రకంగా లొల్లి చేయాలి. మీరు లొల్లి చేస్తే ఆ ఉన్న ఆ ముప్పై వేల మంది కూడా రాకుండా చేయడమే కదా మీ లొల్లి. బీఆర్ఎస్ వాడు అట్లనే చేస్తున్నాడు కదా, వాడి అధికారం పోయింది కాబట్టి అధికారం కోసం రైతులు రెచ్చగొట్టడం, విద్యార్థులు రెచ్చగొట్టడం, అందరూ రెచ్చగొట్టడం, వాడు చెడగొట్టడమే ఉంది కానీ మంచి చేసుడే ఉన్నదా బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళకి? వాడు ఒకడేమో మతం పట్టుకొని వస్తున్నాడు, ఒకడేమో ఇట్లా లొల్లి చేస్తున్నాడు. వానికి అధికారం కావాలి. నీకు అధికారం ఇచ్చినప్పుడు ఏం చేసినావు రాయన? నువ్వు చేయలేదని నేను పక్క పెట్టారు కదా. కాంగ్రెస్ నేను ఏమంటున్నా, కాంగ్రెస్ అని టైం ఇయ్యను రా అంటున్నా, నేను అంటున్నా చేయమని చెప్తున్నామా? చేస్తూనే ఉన్నాడు కదా. పొద్దుగాలేస్తే ఏదో వాళ్ళు వాళ్ళు ఆ దిశగా అన్ని విధాలు శత విధాల ప్రయత్నం చేస్తున్నారు కదా, కనిపిస్తలేదా?
శాంతి భద్రతలు ఇప్పుడు పెరగలేదా? డ్రగ్స్ ఈ ఇది తగ్గలేదా? ఎవ్రీథింగ్ ఒక్కొక్క స్టెప్ చేస్తూనే ఉన్నారు కదరా. వాడికి ఎంత టైం ఇచ్చిర్రా నాయన? ఆరు నెలలు అంటారు. ఆరు నెలల రెండు నెలలు వాడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి వాయే, రెండు నెలలు వాడు ఎన్నికల కోడేవాయే. వాడు నెలలో రెండు నెలల్లో పరిపాలించిండు. రెండు నెలలనే అద్భుతాలు అయిపోతాయా? వాడు పదేళ్లలో ఏ నెలలు చేయలేని అని రెండు నెలలు అయిపోతాయా? చేయాలంటే పైసలు కావాలి. పైసలు ఉన్నాయమ్మా? రెండు లక్షలకు రెండు ఫుల్ బడ్జెట్ వచ్చిందా వాని చేయలకి? సరే సరే వాడు చేద్దామని అనుకున్నాడు అనుకుందాం. ఇప్పుడు రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ వాని చేయలేక రావాలి కదా. రావాలంటే ఒక సంవత్సరం పడుతుంది కదా. ప్రతి ప్రతి నెల మనం ట్యాక్సులు కడతాం కదా. అట్లా పన్నెండు నెలలు కడితే కదా రెండున్నర లక్షల కోట్లు వాని అకౌంట్లో వస్తాయి, బడ్జెట్లోకి వస్తాయి. వస్తే కదా వాడు ఏమైనా చేయగలుగుతాడు. మూడు నెలలనే రెండున్నర లక్షల కోట్లు వాని దగ్గర రానప్పుడు వాడు ఎట్లా చేస్తారా? కామన్ సెన్స్ లేదు. అంటే ఇక మీరు మీరు ఉన్నది ఎందుకు? చెడగొట్టడానికేనా? బీఆర్ఎస్ బీజేపీ చెత్త నా కొడుకులు తీసుకురండి, కేంద్రంతో కొట్లాడి మా విభజన చట్టంలో ఉన్న హామీలు నెరవేర్చుకోరండి. ఐటీఆర్ పెడితే ఏది మనకు మొత్తం ఒక లక్షల మందికి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఉద్యోగాలు, లక్షల మందికి డైరెక్ట్ ఉద్యోగాలు వస్తాయి. చేయండి, ఎవడొద్దన్నాడు? కాంగ్రెస్ హయాంలో హైదరాబాద్ని ఫార్మాసిటీ చేసినాం, హైదరాబాద్ని IT industry చేసినాం, హైదరాబాద్ని ఇండస్ట్రియల్ ఇండస్ట్రియల్ చేసినాము, పటాన్చెరు ఇండస్ట్రియల్ ఏరియా చేసినాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసినాం. అట్లాంటిది ఒక్క ప్రాజెక్ట్ అన్న కేంద్రం నుంచి వచ్చిందా మన రాష్ట్రానికి ఈ పదేళ్లలో? ఒక్క బీజేపీ ఎంపీ నా కొడుకన్నా కొట్లాడి తెచ్చిండా ఏమన్నా? కిషన్ రెడ్డి గాడు లేకపోతే బండి సంజయ్ గాడు ఏమన్నా తెచ్చిండా? పొద పొద్దుగాలేస్తే పొరగాళ్ళని రెచ్చగొట్టుడు తప్ప డే టు డే ప్రజా సమస్యలు ఏమైనా ఏమైనా ఉన్నాయా? ఒక్క అదనంగా ఒక పదివేల కోట్లన్నా తెచ్చిండా మన రాష్ట్రానికి? మనం వంద రూపాయలు ట్యాక్సీ కడితే వాళ్ళకెళ్ళి నలభై రెండు పైసలు ఇస్తున్నాడు, నలభై రెండు రూపాయలు ఇస్తున్నాడు. మిగతా అరవై అరవై ఎనిమిది ఏది యాభై ఎనిమిది రూపాయలు వాడే దోసుకుంటున్నాడు మోడీ. ఒక్కటన్నా చెయ్యరు. ఒక్క బిల్లుకైనా మోడీ తెచ్చిన బిల్లు కన్నా వ్యతిరేకం చేసిండా కేసీఆర్? అంటే మీరు నాశనం చేస్తూ ఉంటారు. అరే కాంగ్రెస్ వాడు మంచి చేసే ప్రయత్నం చేస్తుంటే వాడిని అడ్డుపడతారు. దేనికైనా ఒక హద్దు ఉంటుంది కదా. చెత్త నా కొడుకులు. అర్థమైందా మిత్రులారా? ఎన్ని ఖాళీలు ఉంటే అని భర్తీ చేస్తాం ఒక పే కదా. ఆలోచించండి మిత్రులారా. సో అదే వాళ్ళు వాళ్ళు ఏదో గొడవ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ చెత్త నా కొడుకులు తయారు ఏం చే అంటే నాకు అర్థమైంది, ఈ బీజేపీ చెత్త నా కొడుకు ఈ ఈ గాడిద కొడుకులకు చిల్లర ఇస్తున్నాడు. ఈ చిల్లర ఇస్తే అమ్ముడు జాతికి ద్రోహం చేసే ప్రయత్నం చేస్తున్నారు. బీసీ బిల్లు అంటారు, ఒకడు కొట్లాడు. ఎస్సీ వర్గీకరణ అంటారు, ఒకడు కొట్లాడు. కానీ బీజేపీ ఓటేయమంటాడు. బీజేపీ ఓటేస్తే ఇది అవుతుంది అంటాడు. పాస్ అయిన మహిళా బిల్లు ఇంప్లిమెంట్ చేస్తలేడు, బీసీ బిల్లు పెడతలేడు వాడు, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేస్తలేడు. ఎన్నికల ముందు మాత్రం ఏ పార్టీలు ఉన్నా బీజేపీ ఓటేస్తే వర్గీకరణ చేస్తున్నాడు. ఎందుకు చేస్తలేడు మరి? చేయకపోతే ఈ గాడి కొడుకులు ఎందుకు మాట్లాడతలేరు? అంటే బీజేపీకి అమ్ముడు పోతున్నారు. మనందరికి కనిపిస్తాయి నీట్ పేపర్ లీక్లు, విద్యార్థులు ఏడుస్తున్నాయి, గొడవ గొడవ ఏడుస్తున్నాయి ఇన్ని పేపర్ లీక్లు. మరి ఈ బక్క జడ్సన్కి ఎందుకు కనిపించాయి నీట్ పేపర్ లీకులు?
పాశం యాదగిరికి ఎందుకు కనిపించాయి నీట్ పేపర్ లీకులు? మందకృష్ణ మాదిగకి ఎందుకు కనిపించాయి నీట్ పేపర్ లీకులు? అంటే వీళ్ళకి చిత్తశుద్ధి లేదు, అమ్ముడు పోయిన గాడిద కొడుకులు అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఇట్లాంటి గాడిద కొడుకులు జాతికి ద్రోహం చేస్తా అంటే, తెలంగాణకి ద్రోహం చేస్తా అంటే చూస్తూ ఊరుకుందామా? నేను క్లియర్గా చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ బల్లగుద్ది చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి ఏడాది నుంచి రెండేళ్ళ టైం ఇవ్వండి. ఇచ్చిన హామీలు చాలా వరకు నెరవేర్చడం జరుగుతుంది. ఐదేళ్ల లోపల అన్ని నెరవేర్చడం జరుగుతుంది. బడ్జెట్ చేయాల పైసలు వస్తేనే చేయడం జరుగుతుంది. బడ్జెట్ రావాలంటే టైం పడుతుంది. కామన్ సెన్స్ ఆలోచించండి మిత్రులారా. ఓకే, I keep talking, మాట్లాడుతూనే ఉంటా. ప్రతి అంశం మీద ఆ యొక్క అవగాహన చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తా. ఓకే, మనం యొక్క మనం వేరే దేశాలు చూడడానికి పోవాలి తప్ప బతకడానికి పోకూడదు. అంటే ఆ దేశాలు అభివృద్ధి అయిన దేశాలు ఎట్లున్నాయి, ఒక దుబాయ్ కానీ, ఒక ఇది యొక్క మన అమెరికా కానీ, అట్లాంటి అన్ని రంగాల్లో మన దేశాన్ని కూడా ఆ విధంగా చేసుకోవడానికి మన ప్రయత్నం చేద్దాం. అది కాంగ్రెస్ పార్టీ ద్వారానే సాధ్యం. ఈ గాడిద కొడుకు అర్థమైతలేదు. ఇదే కేసీఆర్ గారి హయాంలో ఇవాళ ధర్నా చేయగలుగుతారు కాంగ్రెస్ హయాంలో. అదే కేసీఆర్ హయాంలో సో ధర్నా చౌకే ఎత్తేసిండు వాడు. ఆర్టీసీ కార్మికులు సమ్మె చేస్తే లాస్ట్కు మా ఉద్యోగం ఉంటే సరిపోతుంది అని చెప్పి ఇంత తిండి పెట్టి పంపించిండు. అది కాంగ్రెస్కి అంటే కాంగ్రెస్ హయాంలో మీకు ఆ భావస్వేచ్ఛ ఉన్నది, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. బీఆర్ఎస్ బీజేపీలో లేదు. యూపీలో పోండి ఒకసారి, మళ్ళీ తిరిగి వస్తారో లేదో మాకు తెలియదు. ఒకసారి మణిపూర్ వండి, బీజేపీ పాలిత రాష్ట్రాలకు వండి పోయిరండి, మళ్ళీ బతికొస్తే ఒట్టు. బుల్డోజర్ రాజ్యాలు, ఎవడు ప్రశ్నిస్తే వాడిని చంపేస్తున్నారు. ఎవడు ప్ర ఎవడు యొక్క ముస్లింలకి క్రిస్టియన్లకి అందరికి ప్రధాని వాడు, అందరు ట్యాక్సీలు కడుతున్నారు, అందరు భారతీయులకు ప్రధాని. వాని తప్ప మోడీ తప్పిదాలు ఎత్తి చూపెడితే నువ్వు హిందువు కాదు, నువ్వు కాంగివి, నువ్వు కమ్మివి, ఇట్లా బురదలుడు. మీకేం పుట్టిందిరా? రెండు నేను రెండు ప్రభుత్వాలు ప్రశ్నించమంటున్నా కదా. నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ విషయంలో టైం ఇవ్వండి అంటున్నా. మోడీ పదేళ్ళు ఇచ్చినప్పుడు వాడిని అడగరారా? మూడోసారి వచ్చిండు అడగరా? మరి కేసీఆర్ గారు పదేళ్ళు ఇచ్చారు, ఏం చేయలే కదా. కాంగ్రెస్కి ఏడాది టైం ఇయ్యరా? Have patience. Budget చేయలేక వస్తే ఏమైనా చేస్తాం. కాబట్టి ఫుల్ బడ్జెట్ వచ్చే ఫుల్ బడ్జెట్ చేయలు పైసలు మన చేతిలోకి వచ్చేదాకా ఓ ఏడాది టైం ఇవ్వకపోతే మేము ఏం చేయలేం. మీరు ఎంతో రినా సరే మీ ఇజ్జతే పోతుంది. ఆలోచించుకోండి మిత్రులారా. ఓకే, సర్వే జన సుఖినో భవంతు. God bless all. Take care. Good night. Bye.